హమ్మింగ్
మీకు భరోసా కల్పించడానికి విచ్చేస్తున్నారు. ఉత్తరాంధ్ర అదృష్టం చేసుకుంది, విజయనగరం అదృష్టం చేసుకుంది. యువగళం ముగింపు సభ ఇక్కడే జరిగింది. మళ్ళీ విడత యువగళం ముగింపు సభ ఇక్కడే జరుగుతోంది. యువత కోసం ప్రత్యేకంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి యువత కోసం నేనున్న యువ గళమై ప్రతిధ్వనిస్తానని నారా లోకేష్ గారు మీకోసం మీ ప్రాంతానికి వచ్చారు. మీ సమస్యలపై నేను పోరాడుతా అన్నారు. అసెంబ్లీలో నేను గళం వినిపిస్తా అన్నారు. వారు మన మధ్యకి వచ్చేస్తున్నారు. మీరంతా సిద్ధంగా మీ మీ ప్రశ్నలతో మీ భవిష్యత్తుకి ఏం కావాలో, ఉత్తరాంధ్రకి ఏం కావాలో అడగడానికి సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాం. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి యువత సమస్యలు తెలుసుకొని యువత కోసం ప్రత్యేకంగా మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా యువగళం రథ సారథిగా నారా లోకేష్ గారు వేదిక మీదకి విచ్చేస్తున్నారు. వారిని గట్టిగా మీ కరతాళ ధ్వనులతో ఆహ్వానిద్దాం. ఊరికే ఒక నాయకుడిని ఎన్నుకోకూడదు. ఆ నాయకుడు ఏం చేస్తాడో, ఆ నాయకుడు ఎలాంటి భరోసా కల్పిస్తాడో తెలుసుకున్న తర్వాతే ఆ నాయకుడిని నమ్మాలి. అలాంటి నాయకుడిని నేనవుతా అని లోకేష్ గారు వేదిక మీదకి వచ్చేస్తున్నారు. లోకేష్ గారికి ఆహ్వానం పలుకుదాం. ఉత్తరాంధ్ర తిరగబడ్డ నేల, విప్లవమై ఎగసిన నేల, చరిత్ర సృష్టించిన నేల, చైతన్యం కలిగిన నేల, గజ్జ కట్టి రాష్ట్రాన్ని ఉర్రూతలూగించిన నేల. లోకేష్ గారికి సాదర స్వాగతం తెలియజేస్తున్నాం.
చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, మీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను లేడి నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
దేవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో. ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం. యువగళం యువగళం గర్జించెను లేడి నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం. పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెను ఉప్పెన రేపే యువగళం. సర్వజనుల సంక్షేమం కోసం
దయచేసి అందరం కూర్చుందాం, దయచేసి అందరం కూర్చుందాం. లోకేష్ గారు నేరుగా మీతో ఇంటరాక్ట్ అవుతారు. మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర ఇదే విజయనగరంలో ముగించి ముగింపు సభ పెట్టి, ఇది ముగింపు కాదు నవశకానికి ఆరంభం అని నవశకానికి ఆరంభ శంఖం పూరించిన లోకేష్ గారు మళ్ళీ మలివిడత యువగళం యువకుల కోసం నేనేం చేస్తానో చెప్పడానికి, యువకులకు భరోసా కల్పించడానికి మళ్ళీ ఇదే విజయనగరానికి వచ్చారు, ఇదే ఉత్తరాంధ్రకు వచ్చారు. ఉత్తరాంధ్ర అదృష్టం చేసుకుందా? ఉత్తరాంధ్ర అదృష్టం చేసుకుందా? ఎగ్జాక్ట్లీ. కానీ ఉత్తరాంధ్రకి లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి అనుబంధం. ఉత్తరాంధ్ర మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినప్పుడు మొట్టమొదటిసారికి హుదూద్ తుఫాన్, ఆ తర్వాత తిత్లీ తుఫాన్. హుదూద్ తుఫాన్ లో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే తిష్ట వేసి వారం రోజుల్లోనే మళ్ళీ ఆ తుఫాను బాధితులందరూ రెక్టిఫై అయ్యేలా, తుఫాను బాధితులందరూ కోలుకునేలా మొత్తం ప్రాంతాన్నంతా మళ్ళీ యాజ్ యూజువల్ చేశారు. సేమ్ టైం తిత్లీ తుఫాన్ లో కూడా మంత్రిగా ఉన్న లోకేష్ గారు ఇక్కడే ఐదు రోజుల పాటు మందసలో నివాసం ఉండి బస చేసి దసరా పండుగ కూడా ఇక్కడే జరుపుకొని ఈ ప్రాంతంతో ప్రత్యేకమైనటువంటి అనుబంధం కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడికి వచ్చినటువంటి పరిశ్రమల గురించి ప్రత్యేకంగా లోకేష్ గారికి తెలుసు, వారు ప్రత్యేక చొరవ తీసుకుని తీసుకొచ్చారు. కానీ బాధాకరం ఏంటంటే ఆ పరిశ్రమలేమి ఇప్పుడు లేవు. కానీ అలాంటి పరిశ్రమలు మా యువత కోసం వస్తాయా అనే ప్రశ్న మీలో ఉందా? ఇప్పుడు మీలో ఉందా? అయితే లోకేష్ గారు సమాధానాలు ఇస్తారు. మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి యువత సమస్యలు తెలుసుకున్నారు. ఇక్కడ చైతన్యం కలిగిన ఉత్తరాంధ్ర, తిరగబడ్డ ఉత్తరాంధ్ర, ఎవరైనా అడ్డు తిరిగితే తిరగబడి తమ విజయాన్ని దక్కించుకున్న ఉత్తరాంధ్ర. ఏం పిల్లడో ఎళదాం వస్తావా, ఏం పిల్లో ఎళదాం వస్తావా, ఇరవై లక్షల ఉద్యోగాలు అంటున్నారు, ఎళదాం వస్తావా, ఎలా వస్తాయో అడుగుదాం వస్తావా? ఒకసారి లోకేష్ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ ప్రశ్నలన్నీ మీలో చాలా ప్రశ్నలు ఉన్నాయి లోకేష్ గారిని అడగడానికి. సేమ్ టైం ఇంకొన్ని ప్రశ్నలు ఇక్కడ యువగళం బాక్స్ లో లోకేష్ గారు ఇక్కడి నుంచి కూడా చాలా ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అంతకంటే ముందు ఉత్తరాంధ్రకి సంబంధించి పరిపూర్ణమైన సమగ్రమైన సమాచారం లోకేష్ గారికి ఉంది. లోకేష్ గారు ఉత్తరాంధ్ర సమస్యల మీద, ఉత్తరాంధ్రకు ఏం కావాలో, ఏం ఇస్తే భరోసా కలుగుతుందో అవన్నీ సమగ్రంగా లోకేష్ గారు నేను భరోసా ఇస్తా అంటూ వచ్చారు. వారి ఓపెనింగ్ రిమార్క్స్ తెలుసుకుందాం ఈ సభను ఉద్దేశించి.
ఉత్తరాంధ్ర దద్దరిల్లింది. యువగళం కాస్త యువ గర్జనగా మారింది. విజయనగరం యూత్ దెబ్బకి తాడేపల్లి కొంపలో టీవీలు పగులుతాం ఖాయం. రాజులు ఏలిన నేల విజయనగరం, విద్యానగరం ఉన్న నేల విజయనగరం, శ్రీ పైడితల్లి అమ్మవారి దేవాలయం ఉన్న పుణ్యభూమి ఈ విజయనగరం. అమ్మగారి ఆశీస్సులు ఉన్నాయి. అసలు ఎండాకాలం లాగానే లేదు, ప్రశాంతమైన వాతావరణంలో ఈ రోజు యువగళం సభ మనందరం ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ ఒక బిల్డప్ బాబాయ్. ఏంటది బిల్డప్ బాబాయ్? వెయ్యి కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసి ఖర్చు పెట్టి ఇప్పుడు ఏకంగా నువ్వే మా నమ్మకం అని బోర్డులు పెట్టారు. ఎక్కడికి వెళ్ళినా మనం చూసాం, ఇప్పుడు మనందరం కూడా చూస్తున్నాం. ఆయన సొంత కుటుంబ సభ్యులని నమ్మట్లా, ఆయన పార్టీకి చెందిన నాయకుల కుటుంబ సభ్యులు వాళ్ళని నమ్మట్లా. మొన్నే చూసాం, హత్య రాజకీయాలు చేసిన మా అన్నని గెలిపించొద్దని జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి సునీత గారు చెప్పారు.
ఇంతేకాదు, హత్య జగన్కి ఓటేస్తే మా కుటుంబానికి పడిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రాలకి పడు పడుతుందని చిన్నమ్మ సౌభాగ్య గారు చెప్పారు. నిన్నగాక మొన్న మా అన్న ఒక ఊసరవల్లి లాంటి వ్యక్తి, ఆయన చెప్పే మాటలు నమ్మదని సొంత చెల్లి వైఎస్ షర్మిల గారు కూడా చెప్పారు. ఇక్కడున్న తల్లులందరూ ఆలోచించాలి, ఇంట్లో ఉన్న సొంత చెల్లెలు నమ్మకపోతే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా నమ్మాలి? ఎక్కడ హత్యలు జరుగుతాయని వైఎస్ విజయలక్ష్మి గారు కూడా అమెరికాకి వెళ్ళిపోయే పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారిని సొంత కుటుంబ సభ్యులు నమ్మట్లా, ఇంకా వైకాపా నాయకుల సొంత కుటుంబ సభ్యులు కూడా ఆ నాయకులు నమ్మట్లా. అంబటి రాంబాబు గారు ఒక నీచుడు, దుర్మార్గుడని ఆయన సొంత అల్లుడు చెప్పే పరిస్థితి. ఇంకొక పక్కన సొంత కొడుక్కి న్యాయం చేయలేనని చేయలేదని ముత్యాల నాయుడు వాళ్ళ కొడుకు ముత్యాల నాయుడునే నాకే న్యాయం చేయలేదు, ఇంకా ప్రజలకి ఏం న్యాయం చేస్తారని చెప్పే పరిస్థితి. ఇంకా ముద్రగడ పద్మనాభం గారి కూతురు ఏకంగా మీడియా మిత్రుల ముందరికి వచ్చి వైఎస్ జగన్ మా తండ్రిని వాడుకుంటున్నాడు, ఎన్నికల తర్వాత వదిలేస్తాడు, పాపం మా తండ్రి ఆ ట్రాప్ లో పడిపోయారని సొంత కూతురే చెప్పే పరిస్థితి. ఇంకా పక్క జిల్లా శ్రీకాకుళంలో ఒక వ్యక్తి ఉన్నాడు, దువ్వాడ శ్రీను. ఆ దువ్వాడ శ్రీను సొంత భార్య వాణి గారు రోడెక్కి మా భర్తకి ఓటేయద్దు, మా భర్త భర్తని ఓడించండి అని ప్రజలు చెప్పే పరిస్థితి. అంటే వైకాపా పార్టీ నాయకుల సొంత కుటుంబ సభ్యులే నమ్మట్లేదు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి సొంత కుటుంబ సభ్యులే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. ఈ సభాముఖంగా ఐదు కోట్ల ఆంధ్రులు ఆలోచించమంటున్నా, సొంత కుటుంబ సభ్యులే వాళ్ళు నమ్మపోతే ఇంకా మనం ఎలా వాళ్ళని నమ్మాలని. ఎన్నికల ముందల జగన్ అన్న వ్యక్తి ఊరూరు తిరిగాడు, పాదయాత్ర చేశాడు. ఆనాడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ఢిల్లీలో మెడలు వంచుతా అన్నాడు. ఈ రోజు ముప్పై ఒక మంది ఎంపీలు ఉన్నారు. ఢిల్లీ మెడలు వంచాడా? మన తరపున ఏనాడైనా పోరాడా? మనకు రావాల్సిన నిధుల గురించి ఏనాడైనా అడిగాడా? అమ్మా, ముప్పై ఒక మంది ఎంపీలు ఢిల్లీకి వెళ్ళి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని ఏకంగా తాకట్టు పెట్టారు. ఒక ఎంపీ ఏకంగా జిప్పు తెరిచి మొత్తం చూపించాడు.
ఇంకొక ఎంపీ మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు, సొంత బాబాయిని లేపేశాడే. పోలీసు వాళ్ళు వస్తే కర్నూలు ఆసుపత్రి లోపల దూరి దొంగ చాటుగా అక్కడ దాక్కున్నాడు. ఇంకా ఇంకొక ఎంపీ ఉన్నాడు, యూట్యూబ్ వీడియోలు చేస్తాడు, రీల్స్ చేస్తాడు, కానీ ఏనాడు ప్రజల గురించి అడగడు. Then పక్కనే ఒక జిల్లా, విశాఖపట్నం జిల్లా ఉంది, అక్కడ ఎంపీ ఉండేవాడు సొంత భార్యని కొడుకుని వాళ్ళ పార్టీ నాయకులు కిడ్నాప్ చేస్తే మొత్తం కుటుంబం హైదరాబాద్కి పారిపోయింది. వీళ్ళందరికన్నా ఒక దొంగ ఉన్నాడండి. ఆ దొంగ పేరే విజయసాయి రెడ్డి తల్లి. గతంలో తండ్రిని అడ్డంగా పెట్టుకుని జగన్ అన్న వ్యక్తి డబ్బులు దొబ్బినప్పుడు అన్ని కేసుల్లో దగ్గరుండి నీట్గా లెక్కలు రాసిన వ్యక్తి. ఇప్పుడు కూడా అదే విజయసాయి రెడ్డి విశాఖపట్నాన్ని పెద్ద ఎత్తున దోచేసి ఆ డబ్బుల లెక్కలు చూసే పనిలో బిజీగా ఉన్నారు. ముప్పై ఒక మంది ఎంపీలుంటే ఢిల్లీని వణికించాలా, మనకు కావాల్సినన్ని చేపించాలా. కానీ ఏనాడు పార్లమెంట్ సాక్షిగా ఆంధ్ర రాష్ట్రానికి ఇది ఇవ్వండి, ఇది మాకు కావాలని పోరాడలేదు. తెలుగుదేశం పార్టీకి ఎంపీలు ఉన్నారు, పక్కనే టైగర్ ఒకడున్నాడు. టైగర్ పేరేంటి? రామ్మోహన్ నాయుడు. మన రాము వెళ్ళి పోరాడాడు, మాట్లాడాడు. గుంటూరు చెందిన ఇంకొక ఎంపీ ఉన్నారు జయదేవ్ గల్లా, ఆయన కూడా వెళ్ళి ఆంధ్ర రాష్ట్రానికి ఇది ఇవ్వండి, ఈ పరిశ్రమలు తీసుకురండి, ఇక్కడ పెట్టుబడి పెట్టించండి అని పార్లమెంట్ సాక్షిగా మన తరపున మన కోసం పోరాడారు. ఈ రోజు నేను ఇక్కడికి వస్తుంటే బొత్స సత్యనారాయణ గారి ప్రెస్ కాన్ఫరెన్స్ వీడియో క్లిప్ నాకు వచ్చింది. అది చూసిన తర్వాత నాకు అర్థమైంది ఆయనకి వణుకు మొదలైంది అని. నిన్న ప్రధానమంత్రి గారు వచ్చి ఆంధ్ర రాష్ట్రం ల్యాండ్ శాండ్ వైన్ మాఫియాకి అడ్డగా మారిపోయిందని చెప్పారు. ఈరోజు బొత్స సత్యనారాయణ గారు ఏమీ మారలేదని చెప్పాడు. ఈ సభాముఖంగా అదే బొత్సకి నేను సవాల్ ఇస్తున్నా. బొత్స గారు, మీరు అసలు విద్యాశాఖ మంత్రి ఎలా అయ్యారు స్వామి? గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు, అదే ట్రాక్టర్ ఇసుక ఈ రోజు ఐదు వేల నుంచి ఏడు వేల రూపాయలకు అమ్ముతున్నారు. ఈ సభాముఖంగా బొత్సాన్ని అడుగుతున్నా, ఏ పందికొక్కు ఆ డబ్బులంతా తింటున్నారు?
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్వార్టర్ బాటిల్ ధర అరవై రూపాయలు. ఇప్పుడు అదే క్వార్టర్ బాటిల్ ధర నూట ఎనభై రూపాయలు. బొత్స సత్యనారాయణ గారు ఈ రోజు ఏ పందికొక్కు ప్రజల రక్తాలు తాగుతూ మా డబ్బులు దొబ్బుతున్నారు మాకు చెప్పండి. ఇంకా భూముల దగ్గరకు వస్తే భూముల దగ్గరకు వస్తే కొత్త చట్టం తీసుకొచ్చారు తల్లి. దాని పేరు లయన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట, భూ హక్కుల చట్టం అంట. ఆ చట్టం చదివిన తర్వాత నాకు అర్థమైంది తల్లి, మన భూములు కొట్టేదానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారని. దాంట్లో మూడు విషయాలు, మూడే మూడు విషయాలు మీకు చెప్తా. మొదటిది, మనం కష్టపడి భూములు కొనుక్కున్నాం, లేదంటే మన తల్లిదండ్రులు మన కోసం భూములు కొన్నారు, లేదంటే మన తాత ముత్తాత వాళ్ళు కొనుక్కున్న భూములు మనకు వస్తాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకే? ఆయన ఏమైనా సొంత భూమి ఇచ్చాడా? ఆయన జోబు నుంచి తీసి మనకి ఏమైనా ఇచ్చాడా తల్లి? ఆయన ఫోటో ఓకే పోన్లే. ఆయనకి ఫోటోలు పిచ్చి తల్లి, బాగా పిచ్చి. ఎక్కడికి వెళ్ళినా రంగులేయాలా, ఎక్కడికి వెళ్ళినా ఆయన మొహం పెట్టాలా. పోన్లే, పట్టాల పైన ఆయన ఫోటో ఉంది, ఆయన కర్మ అనుకున్నా. దాని తర్వాత చట్టం జరిగితే చదివితే నిజం బయటకు వచ్చింది తల్లి. మన భూమికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉంటాయి స్టాంప్ పేపర్ పైన. ఆ డాక్యుమెంట్లు ఆయన పెట్టుకుంటాడంట, జిరాక్స్ కాపీలు మనకి ఇస్తాడంట. ఓమో ఇదేం అన్యాయం అనుకున్నా. దాని తర్వాత మూడో అంశం బయటపడింది. ఇద్దరి మధ్యన భూ తగాదా ఉంటే కోర్టుకు వెళ్ళే హక్కు మనకు లేదంట, అధికారులే కూర్చుని తేల్చిపడేస్తారంట. ఇంకా ఇక్కడ బొత్స కుటుంబం చూసాం, ఉత్తరాంధ్రని క్యాన్సర్ గడ్డలాగా వదిలేస్తుంది. ఇంక ఇలాంటి నాయకుల ఆధ్వర్యంలో మన భూములు కలెక్టర్లు అడ్డంగా పెట్టుకుని దోచేసుకుంటారు తల్లి. అమ్మా, ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా మీ బిడ్డని మీ బిడ్డని అంటున్నాడు తల్లి. మురిసిపోదమ్మా. ఎందుకంటున్నాడు నేను చెప్తా. రేపు అధికారంలోకి పొరపాటున వస్తే నేను నీ బిడ్డని కదా, నీ భూమి నాది, నాకు ఇచ్చే తల్లి అంటాడు. రెండు వేల పద్నాలుగు ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మెడబట్టి మనం బయటికి గెంటేశారు. రాజధాని లేని ఆంధ్ర రాష్ట్రంగా మనం మన ప్రయాణం మొదలు పెట్టాం. సచివాలయం, అసెంబ్లీ అంతా హైదరాబాద్లో ఉండే. ఆనాడు ఆ అసెంబ్లీ సాక్షిగా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తానని హామీ ఇచ్చాం.